హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో కాజు మష్రూమ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కాజు మష్రూమ్ కర్రీ చపాతీకైనా, రైస్కైనా, బిర్యానీకైనా, దేనిలోకైనా దీని కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ మష్రూమ్ని తీసుకోండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని మీకు నచ్చే సైజులో మీరు పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక్కొక్క మష్రూమ్ని నాలుగు పీసులుగా కట్ చేస్తున్నాను. ఇలా మష్రూమ్ అంతటిని మీకు నచ్చే సైజులో కట్ చేసుకొని వీటిని ఒక బౌల్లో వేసుకోండి. దీని తర్వాత వేరే బౌల్ తీసుకోండి. అందులో ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పును వేసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజ్ టమాటా ఒక మూడు, మనం ముందుగా నానబెట్టిన జీడిపప్పును వేసుకోండి. అలాగే దీనిలో ఇలాచీ మూడు, లవంగా ఒక నాలుగు నుంచి ఐదు, దాల్చిన చెక్క ఒకటి వేసి మిక్సీ జార్పై మూత పెట్టి ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని ఆయిల్లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మష్రూమ్ని బాగా దగ్గరికి మగ్గించండి. మష్రూమ్లోని వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ మష్రూమ్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మష్రూమ్పై మూత పెట్టి బాగా దగ్గరికి మగ్గించండి. అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. పసుపు పావు టేబుల్ స్పూన్ మష్రూమ్లో యాడ్ చేసుకోండి. ఇలా ఈ పసుపు వేసుకొని మష్రూమ్ అంతటిని బాగా కలపండి. మష్రూమ్ నుంచి వచ్చే వాటర్ మొత్తం పోయే వరకు ఈ మష్రూమ్ని బాగా ఫ్రై చేయండి. అలాగే దీనిలో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని మష్రూమ్ అంతటిని బాగా మిక్స్ చేయండి. ఇలా మష్రూమ్ నుంచి వచ్చే వాటర్ మొత్తం పోయే వరకు ఈ మష్రూమ్ను మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మష్రూమ్ నుంచి వాటర్ మొత్తం పోయే వరకు బాగా దగ్గరికి చేయండి. ఇలా మష్రూమ్ నుంచి వాటర్ మొత్తం పోయాక వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు మీడియం సైజ్ ఆనియన్ ఒక రెండు సన్నగా తరిగి వేయండి. అలాగే పచ్చిమిర్చి ఒక మూడు నుంచి నాలుగు వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి.
ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ginger garlic paste half tablespoon వేసుకోండి. ఇలా వేసుకొని ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్, ఆనియన్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మసాలాని యాడ్ చేసుకోండి. ఇలా టమాటా కాజు పేస్ట్ని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా వీటిని గరిటతో మిక్స్ చేశాక దీనిపై మూత పెట్టుకొని బాగా మగ్గించండి. టమాటా కాజు పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇది ఆయిల్ బయటికి వచ్చాక ఇప్పుడు దీనిలోకి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ కారం అనేది వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే దీనిలో ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్, జీరా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని ఈ మసాలా మొత్తం బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ మసాలా మొత్తం బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవ్వాలి. అప్పటి వరకు మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్ మొత్తం వేసి ఒక గరిటతో మసాలా అంతా మష్రూమ్కి పట్టేలా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి ఇప్పుడు దీనిలో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇలా మిక్స్ చేసిన ఈ మష్రూమ్పై మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచండి. టూ మినిట్స్ తర్వాత ఈ మష్రూమ్పై మూత తీసి బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ మష్రూమ్ బాగా ఫ్రై అయ్యాక దీనిలో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేశాక గరిటతో మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మష్రూమ్పై మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మష్రూమ్ని బాగా కలిపి సన్నగా తరిగిన కొత్తిమీరని మష్రూమ్పై వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే friends, mushroom kaju curry ready. చపాతీకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా ఇలా ఒకసారి ఈ మష్రూమ్ కాజు కర్రీని చేసి చూడండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.